Metro rail project గురించి కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. ఏమని మాట్లాడారు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించి L&T కంపెనీని కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే లక్ష్యంగా చేసుకుందని ఆయన ఆరోపించారు. మెట్రో రైల్ నిర్మాణంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఆర్థిక భారం పెంచుతాయని, రాష్ట్ర ప్రజలకే నష్టం జరుగుతుందని చెప్పారు. L&T వంటి పెద్ద కంపెనీని భయపెట్టి తరిమివేయడం వల్ల రాష్ట్ర పెట్టుబడుల వాతావరణం దెబ్బతింటుందని హెచ్చరించారు. తెలంగాణ అభివృద్ధిని అడ్డుకోవడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుందని కేటీఆర్ అన్నారు. హైదరాబాద్ను అంతర్జాతీయ ప్రమాణాల్లో నిలబెట్టేందుకు ప్రారంభించిన మెట్రో ప్రాజెక్టులో కాంగ్రెస్ కాంగ్రెస్ జోక్యం చేసుకోవడం తప్పని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి చర్యల వలన ఇతర పెట్టుబడిదారులు కూడా వెనక్కి తగ్గే అవకాశం ఉందని చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ మెట్రో ప్రాజెక్టును పూర్తిగా పూర్తి చేసి ప్రజలకు అందించిందని గుర్తు చేశారు. కొత్త ప్రభుత్వ చర్యలు ప్రజల్లో పెట్టుబడిదారులు అనుమానాలు కలిగిస్తాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రయోజనం ముందుండాలి, రాజకీయ ప్రతీకారాలు పక్కన పెట్టాలి అని కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. ఇదండి ఈరోజు వార్త. Thank you.